ఏసి సుబ్బారెడ్డి ఫ్రెండ్స్ వాకర్ ఆధ్వర్యంలో 600 మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎర్రగుంట్ల శ్రీనాథ్ రెడ్డి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో walker international coordinator Nalubolu Balaramaiah Naidu, friends walkers association అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి షేక్ నసీర్ అహ్మద్, కోశాధికారి సుబ్బరాయుడు, వాకర్స్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Okay sir.
నా పేరు రామ్మోహన్ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్స్ అధ్యక్షుడిని. ఇది ఈ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం మనం 22వ తేదీ నుంచి ప్రారంభించాం. ఇప్పుడు 10 రోజులు అయింది. ఇది 11వ రోజు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతున్నాం. ఇది అందరూ దాతల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ మేమిస్తాం మేమిస్తామని ముందుకొచ్చి దాతలు అందరూ రోజుకి 600 ప్యాకెట్లు, తర్వాత మంచినీరు ఇవన్నీ పెడుతున్నాం. దీనికి ఒక 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దాతలు అందరూ వెనక ముందు ఆడకుండా డబ్బులు అందరూ ధారాళంగా ఇస్తున్నారు. ఈరోజు మన ఈ why Srinath Reddy గారు, ఆయన ఒక్కరే మనకి మన విరాళం ఇచ్చారు. ఆయనకు ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ విరమిస్తున్నాం.
రెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ సలివేంద్ర, మంచినీటి సలివేంద్ర గత 5 సంవత్సరాల నుంచి నడుపుతూ ఈ నెల మే నెల 22వ తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వల్ల ఆలస్యమైంది, లేకపోతే మే 1వ తారీఖు ప్రారంభమై నెల రోజులు ఈ కార్యక్రమము జరిగేది. అందువల్ల మే నెల 22 ప్రారంభమై జూన్ నెలలో 10వ తారీఖు వరకు అనుకుంటున్నాము. ఇంకా కూడా ముందుగా స్కూళ్ళు తెరుస్తారు కాబట్టి అంతవరకు అనుకున్నాము. లేదంటే ఇంకా కొద్ది రోజులు కూడా ఈ ప్రయత్నాన్ని చేస్తాము. ఇక్కడికి వేసవి శిక్షణ క్రీడాకారులు వస్తారు, వాకర్స్ వస్తారు. ఎండ విపరీతంగా ఉంది. వారికి దాహం తీర్చేదానికి కుండల్లో నీళ్లు పెట్టాము. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుంది. అలాగే మజ్జిగ, చల్లటి మజ్జిగ 600 ప్యాకెట్లు అందరికీ కూడా వాకర్స్కి, క్రీడాకారులకి, పిల్లలకి అందరికీ కూడా ఇస్తున్నాము. వారికి దాహ తీర్చేదానికి మంచి పోషకాలు ఉన్న మంచి మంచి మజ్జిగని వారికి అందజేస్తున్నాము. ఫ్రెండ్స్ వాకర్ టీం అంతా కూడా చక్కగా పనిచేస్తున్నారు. దాతలు కూడా మా ఫ్రెండ్స్ వాకర్ సభ్యులే వచ్చి ఇది ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతున్నారు. ఇలాగనే ప్రతి సంవత్సరము 5 సంవత్సరాల నుంచి ఘనంగా నడుపుతుంది. ఈ ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఇదే కాకుండా ప్రతి నెలలో వైద్య సలహాలు మీటింగు, డాక్టర్ సలహాలు, బీపీ షుగర్లు చూడటము, నెలాఖరులో శతమానం భవతి కార్యక్రమాన్ని నడిపించటము, ఆ నెలలో పుట్టిన రోజులు పుట్టిన వారికి ఒక పండుగ లాగా చేయటము, అట్లా మా మెంబర్స్ని ఉత్సాహపరచటము, ఈ కార్యక్రమాలన్నీ చేస్తుంటాం. ప్రతిరోజు కూడా వచ్చిన మెంబర్లకి లక్కీ డిప్ ద్వారా ఒక చిన్న బహుమానం కూడా ఒకటి ఇస్తుంటాము. ఈ వాకర్స్ పిన్ను ప్రతిరోజు పెట్టుకొచ్చిన వారికి వారి పేరు చెప్పి కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంటాము. అట్లా ఉత్సాహపరుస్తుంటాము మా సభ్యుల్ని. మా టీం రామ్మోహన్ రెడ్డి గారు, సుబ్బరాయుడు గారు, నజీర్ అహ్మద్ గారు, వీరంతా కూడా చక్కగా పనిచేస్తున్నారు. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, వాకర్ ఇంటర్నేషనల్ కోఆర్డినేటరు, ఫ్రెండ్స్ వాకర్ గౌరవ సలహాదారుడు. ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.